నమస్తే, B9 news కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఏఐఎఫ్టియు న్యూ ఆధ్వర్యంలో 139వ మేడేను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నర్సంపేట పట్టణంలోని వివిధ ఇండస్ట్రీలలో పనిచేస్తున్న కార్మికులు ఏఐఎఫ్టియు నూతన న్యూ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికులను ఉద్దేశించి ఏఐఎఫ్టియు న్యూ నాయకులు మాట్లాడుతూ, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులకు సమగ్రమైన చట్టం లేక, కనీస సౌకర్యాలు లేక కార్మికులు నిరంతరం శ్రమ దోపిడీకి గురవుతున్నారు. పాలక వర్గాలు సైతం కార్మికుల కష్టాలను గురించి ఆలోచించకుండా పెట్టుబడిదారి వర్గాలకు, బహుళ జాతి కంపెనీలకు దాసోహం అంటూ కార్మిక వర్గ శ్రమను కారుచౌకగా దోచిపెట్టడానికి అనేక సంవత్సరాలుగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 44 రకాల కార్మిక చట్టాలను నాలుగు కోడులుగా మార్చివేసి కార్మిక హక్కులను కేంద్ర ప్రభుత్వం హరించి వేసింది. కేంద్రంలోని బీజేపీ సర్కార్ ఆపరేషన్ మధ్యప్రాంతంలోని ఆదివాసీల పైన దాడులు, దౌర్జన్యాలకు కోరుకుంటూ ఆదివాసులకు జీవితాలను విధ్వంసం చేస్తూ అటవీ ప్రాంతంలో ఉండబడిన ఖనిజ సంపదలను కార్పొరేట్ శక్తులకు, సామ్రాజ్యవాదులకు కట్టబెట్టడానికి ఆపరేషన్ కొనసాగిస్తూ ఆదివాసీలను అతి క్రూరంగా హింసిస్తూ హత్య చేయడం జరుగుతుందని, కావున వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆపరేషన్ కాగారును రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కళాకారులు మరియు ఈరపైడి ఎల్లన్న, రామచందర్, భూమా అశోక్, యాకన్న, రొట్టి శ్రీను, మంద మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జోహార్ షికాగో అమర వీరులకు, జోహార్ షికాగో అమర వీరులకు. May Day, May Day, May Day! జోహార్ షికాగో అమర వీరులకు.
అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య న్యూ ఏఐఎఫ్టియు న్యూ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మోడెం మల్లేశం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం అంతా కూడా మే 1వ తేదీని ప్రపంచ కార్మిక దినోత్సవంగా జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. 1886లో అమెరికాలోని చికాగో నగరంలో 8 గంటల పనిదినం కోసం కార్మిక వర్గం అంతా రోడ్ల మీదకి వచ్చి కార్మికులకు 8 గంటల పనిదినం కావాలి, కార్మికులకు శ్రమకు తగినటువంటి ఒక వేతనాలు కావాలి అనేటువంటి దాంతో ఆందోళన చేస్తే, పోరాటం చేస్తే యాజమాన్యాలు, పోలీసులు కార్మిక వర్గం మీద కాల్పులు జరిపితే అనేక మంది కార్మికులు ఆ పోలీస్ కాల్పుల్లో యాజమాన్యాల తుపాకుల తోటాలకు బలైపోయారు. నేటికి 139 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ నేటికి కూడా ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గ శ్రమను కారు చౌకగా యాజమాన్యాలు దోపిడీ చేసుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. మన భారతదేశంలో చూస్తే బీజేపీ మూడవ దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత రెండవ దఫా అధికారంలో ఉన్నప్పుడు కూడా కార్మికుల యొక్క అనేక రకాలుగా పోరాడి సాధించుకున్నటువంటి ఒక కార్మిక చట్టాలని మొత్తం కూడా 44 రకాల కార్మిక చట్టాలని రద్దు చేసేసి 4 లేబర్ కోడ్లను తీసుకురావడం అనేది జరిగింది. ఇది ప్రధానంగా కరోనా సమయంలో కార్మిక వర్గాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ఈ దేశంలో ఉన్నటువంటి ఒక పెట్టుబడిదారుల కోసం, కార్పొరేట్ శక్తుల కోసం, లేకపోతే విదేశీ బహుళజాతి కంపెనీల కోసం, సామ్రాజ్యవాదుల కోసం ఈ యొక్క కార్మిక చట్టాలను సవరించేసి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గ శ్రమను కారు చౌకగా దోచుకోవడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం సామ్రాజ్యవాదులకు, పెట్టుబడిదారులకు అనుకూల విధానాల్ని తీసుకురావడం అనేది జరుగుతూ ఉన్నది. ఇది కార్మిక వర్గ వ్యతిరేకమైనటువంటి, ఇది కార్మిక వర్గం, కర్షక వర్గం అంతా కూడా ఐక్యంగా ఉండి అనేక రోజులుగా కూడా పోరాటాలు చేస్తున్నా, దేశవ్యాప్త సమ్మెలు చేస్తున్నా కూడా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం హిందుత్వం పేరుతోటి, మతతత్వం పేరుతోటి మోడీ పరిపాలన మొత్తం కూడా కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాల్ని కొనసాగిస్తూ కార్మిక రైతు వ్యతిరేక చట్టాలని తీసుకొచ్చేసి ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఒక కార్మికుల పొట్టలు కొట్టడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మేడే సందర్భంగా అమరవీరుల, చికాగో అమరవీరుల ఆశయాల్ని వారు సాధించుకోవాలనుకున్నటువంటి ఒక కార్మిక హక్కుల్ని ఒక పోరాట దినంగా ఈరోజు గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ యొక్క మేడే రోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం నినదించడం జరుగుతూ ఉంది. ఇది ఈ దోపిడీ పీడన పోవాలని, సమ సమాజం కావాలని, అణచివేత పోవాలని, కార్మిక హక్కులు కాపాడాలని చెప్పేసి ఈ పోరాటం జరుగుతూ ఉంది. కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా, కార్మికుల యొక్క శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని ఈరోజు ఏఐఎఫ్టియు వరంగల్ జిల్లా నర్సంపేటలో ఈ యొక్క మేడే సందర్భంగా ప్రదర్శన తీయడం అనేది జరుగుతూ ఉంది. జోహర్ అమర వీరులకు! May Day, May Day! ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మేడే, మేడే! చికాగో.